జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ సత్సంగం SGS ట్రస్ట్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఖమ్మం బస్ డిపో వెనుక సీతారామ కళ్యాణ మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సామూహిక అనఘాష్టమి వ్రతం, సహస్ర సౌందర్య లహరి పారాయణం, గురుపాదుకల పాలాభిషేకం, స్వామీజీ అష్టోత్తరం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారికి నివేదన, మంగళహారతి సమర్పించారు. అనంతరం దత్త భక్తులకు, పేదలకు తీర్థం, దత్తభిక్ష, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు కోన గోవిందరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమాన్ని దత్త సేవాకర్తలు, దత్త భక్తులు వజినేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వరరావు, తాటికొండ వెంకటేశ్వర్లు, పెరుగు వెంకటరమణ యాదవ్ తదితరులు పర్యవేక్షించారు.
తస్మాజ్ఞా సర్వహుతః ఛందాగం సృజరే తస్మాత్ తస్మాదస్వాజాయంత గావో జజ్ఞరే తస్మాత్ యత్పురుషం యదదుః ముఖం కిమస్య కౌ బాహు బ్రాహ్మణోస్య ముఖమాసీత్ ఊరు తదస్య యద్వైస్యః చంద్రమా మనసో జాతః ముఖాదింద్రస్యాగ్నిశ్చ నాభ్యా ఆసీదంతరిక్షం.
పెడుతున్నారా అందరూ మీ దగ్గర?
అనఘౌయౌ సతప్రక్షార్థం మయా మధుస్పృశౌ మధుమర్కం దధేతాభ్యాం తస్మాదమధువ్రతః అనగాదేవి మనగస్వామేణ మధుపర్క స్నానం సమర్పయామి. పంచామృత స్నానం యౌ కృపాపేరథో భక్త్యా ప్రపంచే మృతవర్షకౌ పంచామృత స్నాపయామి అనగా అమృతావస్మ అమృతాత్మకౌ శ్రీ అనగాజ అనగస్వామేణ పంచామృత క్షీర స్నానం సమర్పయామి. దధి స్నానం సమర్పయామి. ఆజ్య స్నానం సమర్పయామి. మధు స్నానం సమర్పయామి. శర్కరా స్నానం సమర్పయామి. కొబ్బరి నీళ్ళు కొబ్బరి నీళ్ళు నారికేళోదక స్నానం సమర్పయామి.
అయిన తర్వాత మామూలు ఉదకం జల్లని కలశంలోది. మాతృతీర్థాత్ పద్మతీర్థాత్ సర్వతీర్థాదనేకతః సమానేతై శీతలోదకైస్తపయామ్యనగాబుభౌ అనగా దివీ సమేత అనగస్వామినే నమః. స్నానం సమర్పయామి. మాతరః తస్మారంగమామవః యస్య క్షయాయ జన్మద ఆపో జనయయాత్రః. శ్రీ ఓం నమో భ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే లంబోదర శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శుద్ధోదక స్నానం కొబ్బరికాయ కొట్టండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఒక కొబ్బరికాయ కొట్టండి. ఫలోదక స్నానం సమర్పయామి. ముంచు కొబ్బరి నీళ్ళు ముంచి ఉదకం చల్లండి. ఓం ఫలోదక స్నానం. ఓం ఆపోహిష్టామయ భవస్థ కొబ్బరి నీళ్ళు చల్లండి. ఓం యా ఫలనీర్యా ఫలా పుష్పాయాస్త పుష్పణే బృహస్పతిప్రదోతాస్థానామంజంతమోదః. ఓం నమో భ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే.